పాట్లక్ పార్టీని క్లోజ్ చేసేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. ఇంకా పార్టీ సెండ్ ఆఫ్ విజువల్స్ అయితే ఒక్కసారి చూసేయండి మరి.
బెస్ట్. మజ్జిగ ఇవ్వలే, నాకు ఇవ్వలేదు.
ఇంట్లో ఆల్రెడీ చేసింది ఉందక్క. అయితే రంజిత్కి ఇష్టం అంట.
ఇగో పిన్ని పని యూట్యూబ్లో పెట్టేద్దాం, మజ్జిగ ఇవ్వలేదని చెప్పి. 10 minutesలో వెళ్ళిపోదాం.
దిశ మజ్జి తాగితేనే వెళ్తారు ఇక్కడ నుంచి.
మజ్జిగ ఇవ్వలేదు నాకు పిన్ని.
నేను ఇవన్నీ సదరనా? ఏం వద్దు ప్రియా, నేను రుచి చేసుకుంటాను తర్వాత.
ఇప్పుడు ఇచ్చింది పిల్ల.
ఏం అవ్వదు.
పుట్టలోంచి పాములు వస్తున్నాయి బయటికి. మనమే పాములు పుట్టలోంచి వస్తున్నాం.
పాములు వస్తున్నాయి అంటే నేను
చలో.
అస్సలు అంటే అస్సలు వెళ్ళాలని లేకున్నా సరే తప్పనిసరిగా వెళ్తున్నాం ఇంటికైతే. నిజంగా వీళ్ళంతా కూడా లేకుండా ఉంటే నాకు ఈ పాటికి నేను ఎన్నిసార్లు హోమ్ సిక్ అయ్యేదాన్నో అసలు నేనైతే లెక్కే పెట్టలేను.
Thank you for coming. That's what I'm saying.
అబ్బా
That's ఎలని కోసం కొంచెం ఇంగ్లీష్.
నేను ఇది ఉంచుకుంటా.
ఈ 2 yearsలో ఎంతగా అలవాటు అయిపోయామంటే ఒకరికి ఒకరు ఒక చిన్నపాటి ఫ్యామిలీలా కుదిరేసింది మాకైతే.
బాయ్ బాయ్, జాగ్రత్త, బాయ్.
బెస్ట్.